నాలుగు సెట్ చేసి ఉంటాను.
చప్పట్లు కొట్టండి.
ఈరోజు మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మా అంతర్జాతీయ తల్లుల దినోత్సవం. ఇటువంటి సందర్భంలో కుట్టు మిషన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. తల్లికి ఎంతో మన భారతీయ సంస్కృతిలో తల్లికి ప్రథమ స్థానం ఇచ్చారు. మనం ఎక్కడైనా చూస్తే చిన్న బిడ్డ తల్లి ఒడి నుంచి అన్నీ నేర్చుకుంటాడు. మొదటి గురువు తల్లి. అందుకనే తల్లి గురించి చెప్తారు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. తల్లిని దేవతలందరినీ ఒక పక్కన తూచమంటే తల్లి వైపే ఒరిగిపోద్దట త్రాసు. అంత గొప్పతనం తల్లికి ఇచ్చారు. అటువంటి రోజు ఈరోజు. మన దగ్గర చాలామంది అంటే చాలా ఎంత ఏరియా చాలా పేదలకి ఎక్కువ మంది పేదలు ఉండేటువంటి ప్రాంతం. రకరకాల మనుషులు ఉన్నారు, రకరకాల జీవన విధానాలు, భర్తల వల్ల కానీ అత్తల వల్ల కానీ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆడవాళ్ళు ఈ ఏరియాలో ఎక్కువ. అటువంటి వాళ్ళ కోసము గతంలో మనము ఒక 3 నెలల పాటు ఉచిత శిక్షణ ఇవ్వడం జరిగింది. నా శిష్యురాలు అయేషా దీనికి సారథ్యం వహించి చాలామందికి ట్రైనింగ్ ఇచ్చారు. దాదాపు 300 మంది పైగా ఈ కుట్టు శిక్షణ నేర్చుకున్నారు. అనేక కుట్టు మిషన్లు మనం ఈ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ వాళ్ళ జీవనోపాధిని ఆ కుట్టు మిషన్ ద్వారా ఏర్పరచుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి సందర్భంలో ఎవరో ఒకరు దాతలు ఇటువంటి ప్రోగ్రాన్ని ఆశీర్వదించి ప్రతి ఒక్కళ్ళకి కుట్టు మిషన్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది.
ఈరోజు మన చిరంజీవి జోష్విక్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక పేదరాలికి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కుట్టు మిషన్ కేవలం ఇవ్వడమే కాకుండా వాళ్ళ జీవనోపాధి మెరుగుపరుచుకుంటారని సురేంద్ర గతంలో నుంచే, అంటే కేవలము అనేక కార్యక్రమం చేయడమే కాకుండా వాళ్ళ జీవనోపాధికి ఏదో ఒక ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అంగడి పెట్టించడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈసారి మన దాత సహకారంతో ఈ జోష్విక్ పుట్టినరోజు సందర్భంగా ఒక ఆమెకి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కుట్టు మిషన్ తోటి ఉదయ్ చంద్రకళ, ఈ అరగల ఉదయ్ సురేంద్రతో పాటు చదువుకున్న అంట. ఇక ఈ వాళ్ళ కుమారుడు బర్త్డే సందర్భంగా జోషిక్ యొక్క బర్త్డేకి ఈ కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. భగవంతుడు చిరంజీవి జోషికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న సురేంద్రకి, గంగపట్నం సురేంద్రకి భగవంతుడు చాలా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయటం చిన్న విషయం కాదు, ఇంకా చేయాలి ఎన్నో కార్యక్రమాలు. అతని ఆలోచన అంతా కూడా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి అతని మనసులో. ఇవన్నీ చేయాలంటే అతనికి కూడా భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, అతని మంచి ఆరోగ్యం ఇవ్వాలని కూడా కోరుకుంటూ చిరంజీవికి ఆశీస్సులు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఒక పేద మహిళకు కుట్టు మిషన్ వితరణ చేసినటువంటి మా సురేంద్ర గారి మిత్రులు, మీ పేరేంటి సార్? ఉదయ్ భాస్కర్ వారి కుమారుడు జోషి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కుట్టు మిషన్ వితరణ చేయడం జరిగింది.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
మొదటగా అందరూ కూడా చప్పట్లతో రాబో రోజుల్లో కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరెన్నో పుట్టినరోజులు ఆ బాబు ఇలాగే ఆనందంగా, ఆనందోభరితంగా, ఉల్లాసంగా, ప్రేమాభిమానంగా జరుపుకోవాలని కోరుకుంటూ, తల్లిదండ్రులకు మంచి శక్తి యుక్తి ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఉదయ్ భాస్కర్ కుమారుడు జోషిక్, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మన సంయుక్త సేవా సంస్థ ద్వారా తెలియజేస్తున్నాం. ఆ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. బాగా చదువుకొని వృద్ధిలోకి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబం సంతోషంగా ఉండాలని మన సంస్థ తరఫున దీవిస్తున్నాం.
జన్మదినం సందర్భంగా దేవుని కృప వలన ఆ బిడ్డ నిండు నూరేళ్ళు విరాజిల్లాలి, చదువు సంధ్యలు బాగా రావాలి, అఖండమైన బుద్ధిబల యశోధను భగవంతుడు ప్రసాదించాలి. దేవుని కృప లేకపోయినట్లయితే ఆ బిడ్డ ఈ రకంగా మన ఎదురు వచ్చేసేసి తల్లిదండ్రులు సంతోషపెట్టలేరు, మంచి విద్యాబుద్ధులు రావు. కాబట్టి ఆయన యొక్క కృప మీదనే, ఆయన యొక్క ఆశీర్వాదం మీదనే ఈరోజు ఆ బిడ్డకు మనం అందరూ ఆశీర్వదిస్తున్నాము. అందుకు begin. Happy birthday to you. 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 Thank you. Thank you so much.
Good, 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 good.
ఈ కార్యక్రమం నా బిడ్డలిద్దరిని ఆశీర్వదించబడుతుందని, మీ అందరి యొక్క ఆశీర్వాదం నా బిడ్డలిద్దరి మీద ఉంటుందని, నా కుటుంబం మీద ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేయడానికి కారణం మా అమ్మ యొక్క ప్రోత్సాహం, మా అమ్మగారి యొక్క సపోర్ట్ నాకు ఉంటుంది. ఎప్పుడు మా అమ్మగారు చెప్పేదాన్ని నలుగురు బాగుండాలి, అందులో మనం ఉండాలంటారు. ఆమె యొక్క మాట కోసం నేను ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదంతా మా అమ్మ క్రెడిట్ మాత్రం మా అమ్మగారికి ఉంటుంది.
ఫోటోలు తీస్తా, ఫోటోలు తీస్తా. వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో.
మధ్యలో దారి అబ్బాయి పోనీయండి. పోనీయండి.
స్వాతి, వెనక పోయి, ఆడకు పోయి, వెనక పోయి, అందరూ వస్తారు.
కార్యక్రమం పాల్గొన్నాం.
ఆ అబ్బాయి మా
Thank
వచ్చేటప్పుడు ఇదో ఇదో ఇంకా వెనక ఇక్కడ చిన్నోడా ఇటు వచ్చి ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చి శ్రావణి ఏ నువ్వు రావటం లేదు, ఏం బాగాలేదు? అవునా? ఇటు ఇటు వచ్చి ఇటు.
అలాగే ఉండు. అది తిరుగు.
వెళ్ళు. ఇంకా ఉన్నారు బయట, ఇక్కడ ఉన్నారు.
అమ్మకు వందనం, అమ్మకు పట్టండి, అమ్మకు వందనం, అభివందనం, అమ్మకు వందనం, అమ్మకు వందనం, అభివందనం, అభివందనాలు, అమ్మకు వందనాలు, అమ్మకు అభివందనాలు, అమ్మకు అభివందనాలు. Thank you so much. పర్వాలేదు, కూర్చో.